రాష్ట్ర మాజీ మంత్రి ప్రకాశంజిల్లా ఒంగోలు మాజీ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి వియ్యంకుడు కుంభ భాస్కర్ రెడ్డి ఒంగోలు శివారు వెంగముక్కపాలెం సమీపంలో నిర్మిస్తున్న శ్రీకర విల్లాస్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఒంగోలులో నిర్వహించిన మీడియా సమావేశంలో సవాల్ విసిరిన విధంగానే తెలుగుదేశం పార్టీ నాయకుడు ఆర్యవైశ్య నేత సోమిశెట్టి సుబ్బారావు గుప్తా ఒంగోలు శివారున ఉన్న వెంగముక్కపాలెం సమీపంలో నిర్మిస్తున్న శ్రీకర విల్లాస్ వద్దకు రావడం జరిగింది. దీంతో అక్కడ కాసేపు ఉద్రిక్తత చోటు చేసుకుంది. అనుమతి లేకుండా శ్రీకర విల్లాసులోకి ప్రవేశం లేదంటూ ఒంగోలు పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు ఆర్యవైశ్య నేత సోమిశెట్టి సుబ్బారావు గుప్తాకు మధ్యన వాగ్వివాదం చోటు చేసుకుంది. అనంతరం పోలీసులు సుబ్బారావు గుప్తాను అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించారు. మరోవైపు సుబ్బారావు గుప్తాను అడ్డుకునేందుకు వైఎస్ఆర్సీపీకి మహిళా నాయకులు కూడా శ్రీకర విల్లాస్ వద్దకు చేరుకోవడంతో ముందస్తుగా పోలీసులు సుబ్బారావు గుప్తాను అరెస్ట్ చేయడం జరిగింది. దీంతో శ్రీకర విల్లాస్ వద్ద పరిస్థితి చల్లబడింది. దీంతో పోలీసులు ఊపిరి పీల్చుకున్నారు.
వచ్చి ఆడవాళ్ళ ముందుకు వచ్చి నుంచో, మేము ఆడవాళ్ళమే కొడతాం. అన్న మీద సవాల్ చేసే అంత నీకు దమ్ము ధైర్యం ఉంటే రా. నీవు పార్టీలో నువ్వేదో ఆశించి ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్గా వీటన్నిటి కోసం ఎక్స్పెక్టేషన్లో ఉన్నావు.